Guntur mirchi market yard. ఈరోజు కొత్త మిర్చి బస్తాలు అయితే ముప్పై వేలు దాకా వస్తాయి. ఏసీ మిర్చి బస్తాలు అయితే డెబ్బై వేలు దాకా శాంపిల్ అమ్మకాలకైతే పెడతాం జరిగింది. కొత్త మిర్చి రకాలు రెండు మూడు రకాలు. ఈరోజు ఏసీ మిర్చి క్వాలిటీలకు సంబంధించి డీలక్స్ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ తగ్గిందా పెరిగిందా అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి. రకం వచ్చేసి ఆర్మూరు కొత్త మిర్చి రకం వచ్చి ఆర్మూరు. క్వాలిటీ పరంగా మనం గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈ రోజుల్లో మార్కెట్లో అమ్మకం జరిగింది. ఈరోజు ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తుంది డీడీ మిర్చి అండి, కొత్త మిర్చి డీడీ దేవనూరు డీలక్స్. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ, నాణ్యమైన మిర్చి రకం, మిర్చి రకం క్వాలిటీ మిర్చి అండి. పదిహేడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి. కొత్త మిర్చి అండి. మీరు చూస్తున్న రకం తేజ కొత్త మిర్చి. మీరు చూస్తున్న రకం తేజ. క్వాలిటీ పరంగా నాణ్యమైన మిర్చి, డీలక్స్ క్వాలిటీ మిర్చి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగిందండి. క్వాలిటీ మిర్చి తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు జరిగింది. ఈరోజు ఏసీ డీలక్స్ మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, కొత్త మిర్చి ధరలు ఏ విధంగా చూద్దాం. తేజ చూసుకుంటే అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్ అమ్మకం జరిగింది. ఇంకా ఏసీ మిర్చి అండి, షార్కు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర, నాణ్యమైన మిర్చి ధర పంతొమ్మిది వేల కాడి నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కడన్నా ఒక్క చోట ఇరవై వేలు అండి. ఎక్కువగా పంతొమ్మిది వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా ఏసీ మిర్చి రకం మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ అండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అంటే నాణ్యమైన మిర్చి రకం క్వాలిటీ మిర్చి పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. తర్వాత రకం ఆర్మూర్ అండి. అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ మార్కెట్ ధర అనేది ఒకే విధంగా ఉంది. పదహారు వేల ఐదు వందలు నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇంకా ఏసీ మిర్చి రకం మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ అండి. ఏసీ మిర్చి నెంబర్ ఫైవ్ క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర ఈరోజు అయితే పంతొమ్మిది వేల ఐదు వందల కాంచి ఇరవై వేల దాకా జరిగింది. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి.
ఏసీ మిర్చి రకం చూసుకుంటే పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగితే కొత్త మిర్చి రకం ధర అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇంకా డే సింజెంటా బ్యాడ్కి అండి డబల్ ఫైవ్ త్రీ వన్. అటు కొత్త మిర్చి కానీ ఏసీలో మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉంది. నాణ్యమైన మిర్చి ధర డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. బుల్లెట్ అండి, మీరు చూస్తున్న రకం ఏసీ మిర్చి, నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. బుల్లెటు. మీరు చూస్తున్న రకం బంగారం అండి, ఏసీ మిర్చి. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అయితే ఈరోజు మార్కెట్లో పద్దెనిమిది వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఏసీ మిర్చి బంగారం డీలక్స్ క్వాలిటీ ధర. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అండి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు కొత్త మిర్చి కానీ ఏసీలో మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధర ఉందండి. నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర ఇరవై ఒక్క వెయ్యి దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది డీడీ రకం అండి, డీడీ రకం. ఏసీ మిర్చి ధర చూసుకుంటే దేవనూరు డీలక్స్ నాణ్యమైన మిర్చి రకం పదిహేను వేల ఐదు వందలు జరిగితే కొత్త మిర్చి అయితే దేవనూరు డీలక్స్ డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేల రూపాయల దాకా జరుగుతున్నాయి. ఇంకా two seventy three Kubera A C మిర్చి రకం చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర నాణ్యమైన మిర్చి ధర పదహారు వేల ఐదు వందలు జరిగితే కొత్త మిర్చి ధర అయితే పదహారు వేల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. ఇంకా three thirty four super ten ఈ రెండు రకాలు కూడా ఏసీ మిర్చి ధర నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అండి, నాణ్యమైన మిర్చి ధర కొత్త కానీ ఏసీ కానీ కొత్త అయితే ఇరవై ఎనిమిది వేలు జరిగితే ఏసీ కూడా ఇరవై ఎనిమిది వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవండి కొన్ని రకాలు డీలక్స్ ధరలు.